మీకు జగన్మోహన్ రెడ్డి లేచిన దగ్గర నుంచి విశ్వసనీయత అని అనేసి మాట తప్పం మడమ తిప్పము అని అనేసి తెగ చెబుతూ ఉంటాడనమాట. అయితే మీకు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో వైఎస్ కుటుంబానికి మించి దగాకోరు రాజకీయాలు కానీ, నీచ రాజకీయాలు కానీ, అబద్ధాలు చెప్పేవాళ్ళు కానీ వీళ్లకు మించి ఇంకొకళ్ళు ఎవరూ లేరనమాట. మీకు అందులో నాలుగు విషయాల్ని ఆధారాలతో సహా చూపిస్తాను. ఆ తర్వాత మీరే డిసైడ్ అయ్యండి ఎవరి విశ్వసనీయత ఏంటి అని అనేది. మీకు ఫస్ట్ వీరి తండ్రి గారి గురించి చూస్తే మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అప్పుడు రెండు ఫేజుల్లో ఎలక్షన్ జరిగింది. ఫస్ట్ ఫేజ్ తెలంగాణ ప్రాంతంలో, ఆ తర్వాత సెకండ్ ఫేజ్ ఆంధ్ర ప్రాంతంలో అనమాట. అయితే ఈ రాజశేఖర్ రెడ్డి తెలంగాణ ప్రాంతంలో ఎలక్షన్స్ జరిగిన నాళ్ళు మేము తెలంగాణకు ఓకే, రెండో ఎస్ఆర్సీ వేసాము, తెలంగాణ మేము ఇవ్వబోతున్నాము ఈ ఎలక్షన్స్లో గెలవగానే అని అనేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. ఆ ఎలక్షన్ జరిగిన నాళ్ళు అదే ప్రచారం చేశాడు. మీకు తెలంగాణ ప్రాంతంలో ఏప్రిల్ పదిహేడు రెండు వేల పంతొమ్మిది సాయంత్రం ఐదింటికల్లా ఎలక్షన్స్ అయిపోతే అదే రోజు సాయంత్రం ఆరున్నరకి కర్నూలులో ఉండేసి తెలంగాణ విడిపోతే మనం హైదరాబాద్లో విదేశీయులం అవుతాము, మేము తెలంగాణకి వ్యతిరేకము, మేము తెలంగాణ ఇయ్యము అని అనేసి చెప్పాడనమాట. ఇంతకు మించిన యూటర్న్, ఇంతకు మించిన దగాకోరు రాజకీయం, నీచ రాజకీయం ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎవరైనా చేశారా? చేసుంటే చూపించండి. అలాగే నెక్స్ట్ ఇదే రాజశేఖర్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు రెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేశాడు. ఆవు దూడ గుర్తు మీద పోటీ చేశాడనమాట పులివెందుల నుంచి. ఆనాడు ఆపోజిట్గా ఉన్న ఇందిరా కాంగ్రెస్ అభ్యర్థిని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు, ఇందిరాగాంధీని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు అనమాట ఇదే రాజశేఖర్ రెడ్డి. అయితే ఆ ఎలక్షన్స్లో ఇందిరా కాంగ్రెస్ హస్తం గుర్తు ఉన్న ఇందిరా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన పది రోజులకే, ఇదిగోండి అసెంబ్లీ రికార్డ్స్ చూడండి, ఎగ్జాక్ట్గా పది రోజులకే ఈ రాజశేఖర్ రెడ్డి పార్టీ ఫిరాయించాడు. పార్టీ ఫిరాయించి అందులో మంత్రి పదవి కూడా పొందాడు అనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే పార్టీ ఫిరాయింపులు అనే నీచ రాజకీయ సంస్కృతికి బీజం వేసింది ఇదే రాజశేఖర్ రెడ్డి. ఇక వీళ్లకు మించిన దగాకోరు రాజకీయాలు, నీచ రాజకీయాలు చేసిన వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరో చూపించండి. ఇక ఇతన్ని వదిలేసేస్తే ఇక అత ఇతని కొడుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూడండి. ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు ఏమని చెప్పాడు? విజయవాడ, గుంటూరు, నేను ఇక్కడే ఉన్నాను, ఇదే రాజధాని, chandrababu naidu గారి మాటలు నమ్మొద్దు, chandrababu naidu గారికి ఇక్కడ ఇల్లు కూడా లేదు, నేను ఇక్కడ ఇల్లు కూడా కట్టుకున్నాను, ఇదే రాజధాని అని అనేసి ఇష్టం వచ్చినట్టు చెప్పాడు అనమాట ఆ రోజు మీకు ప్రెస్ మీట్లు పెట్టేసి. ఈరోజు అధికారంలోకి వచ్చిన ఐదు నెలలకే అమరావతి రాజధాని కాదు అని అనేసి మాట మార్చాడు. ఇంతకు మించిన నీచ రాజకీయం ఇంకెక్కడైనా ఉందా? మాట తప్పటం, మడమ తిప్పడం ఇంతకు మించి ఇంకేదైనా ఉందా?
నెక్స్ట్ ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు ఏమని చేశాడు? మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని అనేసి ప్రగల్భాలు పలికాడు, చాలా చెప్పాడనమాట. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే ఈయన ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టేసి తూచ్ ప్రత్యేక హోదా మీద నేను చేతులెత్తేశాను, నేను ఏమీ చెయ్యలేను అని చెప్పాడు. ఏది ఇంకా ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా రిజల్ట్స్ వచ్చిన మూడు రోజులకు అనమాట. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టిన ఏకైక press meet, first and last అదే అనమాట. నేను ఏమీ చేయలేను అని చెప్పడం. ఆయన ఇంకా చెప్పడం ఏంటంటే బీజేపీకి పూర్తి మెజారిటీ వచ్చింది, లేకపోతే చేసుండేవాడిని అని అనేసి చెప్పాడు అనమాట. మీకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా బీజేపీ కేంద్రంలో పూర్తి మెజారిటీ ఉంది కదా, మరి ఆ రోజు ఎలా మాట్లాడావు మెడలో ఉంచుతాను అది ఇది అని అనేసి? ఇంతకు మించిన దగాకోరుతనం ఇంకొకటి ఉందా? ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు జలదీక్షలను చేశాడనమాట. కేసీఆర్ హిట్లరు మన కా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్ళన్నీ దోచుకుపోబోతున్నారు, chandrababu naidu గారు మాట్లాడట్లేదు, అది ఇది అది ఇది అని అనేసి మాట్లాడాడు అనమాట. ఇదే జగన్మోహన్ రెడ్డి దీక్షలు చేశాడు. ఇతను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్కి వెళ్ళాడు. అయ్యా ఇదేంటి, మీరే కదా మొన్నటిదాకా దీక్షలు చేసింది, దానికి వ్యతిరేకంగా నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఇప్పుడు ఓపెనింగ్కి వెళ్ళేసి లెజిటిమేట్ ఇచ్చేసావు, ఇది ఎంతవరకు సమంజసము అని అనేసి అంటే అసెంబ్లీ సాక్షిగా ఇదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పిన మాటలు చూడండి, వైఖరులు ఎప్పుడూ స్థిరంగా ఉండవు, మేము ఆ రోజు కాళేశ్వరానికి వ్యతిరేకము, ఈ రోజు అనుకూలము అని అనేసి మాట తప్పటం మడమ తిప్పటం మా సిద్ధాంతము అని అనేసి వైఖరులు ఎప్పుడు స్థిరంగా ఉండవు అని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్న వ్యక్తి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ అన్నమాట. వీళ్ళు మాట్లాడతారండి విశ్వసనీయత గురించి. ఇంకా ఆ రోజు వీళ్ళు ఆరోపణలు చేసిందంటే శేఖర్ రెడ్డి బాబు బినామీ అని అనేసి ఆరోపణలు చేశారు. కట్ చేస్తే ఇదే ఈరోజు అదే శేఖర్ రెడ్డికి టీటీడీ పదవి ఇచ్చింది ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. ఇసుక కాంట్రాక్ట్లు ఇచ్చింది ఎవరు? అదే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు వైసీపీకి అత్యధిక ఫండ్ ఇచ్చింది ఎవరు? ఇదే శేఖర్ రెడ్డి అనమాట. మళ్ళీ ఉండేసి వీళ్ళు పింక్ డైమండ్ అని అనేసి ఆరోపణలు చేశారు. నేను రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటాను అది చూపించలేకపోతే అని అనేసి మాట్లాడాడు ఇదే విజయసాయి రెడ్డి. ఐదేళ్ల నుంచి నోరు మెదపలేదు, ఈరోజు మళ్ళీ వెళ్ళి ఆయన పోటీ చేస్తున్నాడు అనమాట. వీళ్ళుండేసి ఆనాడు chandrababu naidu గారు పోలవరం అంచనాలు యాభై ఐదు వేల కోట్లు అని అనేసి ఇది ఎస్టిమేషను ఇవన్నీ ఇచ్చేసేస్తే ఆ రోజు ఇది అవినీతి, ఇదేమి అంచనా అని అనేసి మాట్లాడారు. ఈరోజు అదే అంచనాలను ఆమోదించమని ప్రధానమంత్రి గారికి లేఖ రాశాడు ఇదే జగన్మోహన్ రెడ్డి అనమాట. ఆనాడు పవర్ పర్చేజ్ కాంట్రాక్ట్లు, పవర్ అగ్రిమెంట్లు ఇది ఎవరైనా కానీ బుద్ధున్నోళ్ళు పాతికేళ్లకు అగ్రిమెంట్లు చేసుకుంటారా, ఇది అవినీతి అని అనేసి ఆ ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేశారు. కట్ చేస్తే ఈరోజు వీళ్ళు ముప్పై ఏళ్ళకే అగ్రిమెంట్లు చేసుకున్నారు అనమాట. మీకు మొత్తంగా వాళ్ళ విశ్వేశ్వర రెడ్డికి అది వీళ్ళదే అని అనేసి అంటారు, వాళ్ళకి కట్టబెట్టేశారు అనమాట.
ముప్పై ఐదు మంది కమ్మ డిఎస్పీలు అని అనేసి ఢిల్లీలో రాష్ట్రపతి భవనం ముందు పేపర్లు పట్టుకొని గట్టి గట్టిగా మాట్లాడాడు అనమాట ఇదే జగన్మోహన్ రెడ్డి. కట్ చేస్తే ఈరోజు వీరి వైసీపీ ప్రభుత్వమే అధికారికంగా శాసన మండలిలో ప్రకటించింది. అందులో కేవలం ఐదుగురు మాత్రమే కమ్మ వ్యక్తులు డిఎస్పీలు, మిగతా వాళ్ళు బీసీలు పదకొండు మంది ఉన్నారు, కాపులు పది మంది ఉన్నారు, ఇది ఇది అని అనేసి మొత్తం రిపోర్ట్స్ ఇచ్చారు, రెడ్లు కూడా ఉన్నారు అని అనేసి. మళ్ళీ ఇతను ఉండేసేసి చెప్తా ఉంటాడు, ఇలా వీటి వరకే కాదు మీకు మద్యపాన నిషేధము అని అనేసి హామీ ఇచ్చి కట్ చేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం చేయకపోగా వచ్చే ఇరవై ఏళ్ళకు కూడా మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి మరీ అప్పులు తీసుకొచ్చారు. ఇలా చెప్తా పోతే ఈ లిస్టు చాలా ఉంటుంది. అసలు వీరి కుటుంబం తరపు నుంచి వీరు చేసిన ఆరోపణలు చూడండి. నాడు వీరి తాత మరణంలో సతీష్ రెడ్డి పాత్ర, chandrababu naidu గారి కుట్ర అని అనేసి వీళ్ళ నాన్న నుంచి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా రోజు ఆరోపణలు చేశారు. కట్ చేస్తే నేడు అదే శేఖర్ అదే సతీష్ రెడ్డిని పార్టీలోకి తీసుకొని కండవా కప్పారనమాట. మా నాడు వీళ్ళ తండ్రి మరణంలో, రాజశేఖర రెడ్డి మరణంలో రిలయన్స్ పాత్ర, గ్యాస్ మింగారు అది ఇది అని అనేసి ఆరోపణలు చేశారు. ఇతను, ఇతని తల్లి, ఇతని చెల్లి ఊరు వాడా తిరిగి చెప్పారనమాట. కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రిలయన్స్ వాళ్ళని ఇంటికి పిలిచి టీ ఇచ్చి టిఫిన్ పెట్టి రాజ్యసభ పదవి కూడా ఇచ్చారు అనమాట. వీళ్ళ బాబాయి మరణంలో chandrababu naidu గారి కుట్ర, నారాసుర అని అనేసి ఇష్టం వచ్చినట్టు ఆర్టికల్స్ రాశారు. ఈ రోజు వాళ్ళ చెల్లెలే బయటకు వచ్చి చెబుతుంది, ఎవరు చంపించారు వాళ్ళ బాబాయిని, ఎవరు కాపాడుతున్నారు ఆ హంతకుల్ని అని అనేసి. వీళ్ళు మిగతా వాటిల్లో తప్పుడు ఆరోపణలు తీసేసేయండి, కనీసం కుటుంబ సభ్యులు చావుల మీటర్లో కూడా ఈ రకంగా ఆరోపణలు చేశారంటే ఏమనుకోవాలి? కనీసం సెంటిమెంట్స్ ఉండవా, అటాచ్మెంట్స్ ఉండవా కుటుంబ సభ్యులు చావులు అనే దాంట్లో? దాన్ని కూడా శవ రాజకీయాలకు వాడాడు, అబద్ధపు ఆరోపణలు చేశారు అంటే ఇతను ఎటువంటి వ్యక్తి, వీళ్ళు ఎటువంటి క్యారెక్టరు అని అనేసి ఒకసారి అర్థం చేసుకోండి ప్రజలందరూ. ఇలా చెప్తా పోతే వీళ్ళ తప్పుడు ఆరోపణలు ఎన్నో ఉంటాయి అన్నమాట. నిన్న కూడా వచ్చి చెప్తున్నాడు అనమాట, నేను ఈ మేనిఫెస్టో తొంభై ఒక్క శాతం ఇంప్లిమెంట్ చేశాను అది ఇది అని అనేసి నిన్న ఇంటర్వ్యూలో చెబుతున్నారు. ఆ ఎదురు ఉన్న వాళ్ళు అడగాలి కదా, ఇవన్నీ ఈ పోలవరం కానీ, ప్రత్యేక హోదా కానీ, మద్యపాన నిషేధం కానీ, అలాగే మిగతా ఏవైతే ఆరోపణలు చేశారో, హామీలు ఇచ్చారో అవన్నీ ఏవి నెరవేరలేదు కదా, ఏ రకంగా తొంభై పర్సెంట్ అని అనేసి ఎదుటోళ్ళు అడగాలి కదా. అడగకుండా మీ స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూలో ఈ రకంగా పబ్లిష్ చేసుకొని ఇట్లా చెప్పుకుంటా పోవటమేనా? ఇవి కాకుండా మళ్ళీ ఉండేసి బయట వేరే వేరే హామీలు ఇచ్చారనమాట. వీళ్ళు మొన్న అసెంబ్లీలో ఉండేసి అమ్మ ఒడి అందరికీ అని అనేసి చెప్పారు కదా, ఇంట్లో అందరికీ అని హామీ ఇచ్చారు. భారతిరెడ్డి గారు మాట్లాడుతున్న వీడియోలు కూడా ఉన్నాయి అని అనేసి అంటే తూచి భారతిరెడ్డి గారు చెప్పారు, మేము చెప్పలేదు కదా అని అనేసి అన్నారు. మళ్ళీ ఇదే జగన్మోహన్ రెడ్డిని నలభై ఏళ్ళకి పింఛను అని అనేసి నువ్వే ప్రచారంలో పాదయాత్రలో హామీలు ఇస్తా మాట్లాడావు కదా, ఆ వీడియోలు కూడా ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు ఇవ్వు అంటే అది ప్రచారంలో చెప్పాను, తూచి మేనిఫెస్టోలో పెట్టలేదు అని అనేసి అంటారు. సన్న బియ్యం ఇస్తాను అని అనేసి హామీ ఇచ్చావు కదా, నీ సాక్షి కూడా రాసింది కదా అంటే సాక్షి తప్పు రాసింది నాకు తెలియదు అని అనేసి అంటారనమాట. ఇలా మొత్తంగా వీళ్ళు ఫస్ట్ ఊరు వాడ మొత్తం తిరిగి ఏడాది పాటు పాదయాత్రలో మొత్తం పదకొండు వందల పదకొండు హామీలు ఇచ్చారండి. పదకొండు వందల పదకొండు హామీలు ఇచ్చి మళ్ళీ ఎలక్షన్స్కు ముందు రెండు రోజుల ముందు ఎవరూ పట్టించుకోని టైంలో మేనిఫెస్టో అని ఒకటి రిలీజ్ చేసి అందులో ఒక ఆరు వందల హామీలు అని అనేసి పెట్టారు. తొమ్మిది నవరత్నాలు అవి ఇవి అని అనేసి పెట్టారనమాట.
మొత్తం ఈ పదకొండు వందల హామీల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకపోగా పూర్తిగా ఇలా బయటకు వచ్చి చెబుతున్నారు అనమాట. వీళ్ళు పదకొండు వందల పదకొండు హామీలు ఇచ్చి వీళ్ళు చేసింది ఏంటి అంటే పదకొండు వందల పదకొండు నామినేటెడ్ పదవులు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారనమాట. ప్రజాధనాన్ని ఒకే సామాజిక వర్గం వారికి నామినేటెడ్ పదవుల రూపంలో ఇచ్చి శాలరీ రూపంలో ఇచ్చారు. ఇదే వాళ్ళు చేసిందనమాట. వీళ్ళు ఏ వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన ప్రత్యేక హోదా కానీ, సివిఎస్ రద్దు కానీ, లేకపోతే పోలవరం కానీ, ఆ రాజధాని కానీ, ఇలా ఏవి ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈరోజు వచ్చేసి తొంభై శాతం మేము నెరవేర్చాము ఇది అని చెబుతుంటారు. వీళ్ళకి వీళ్ళ తాత తండ్రి నుంచి దగ్గర నుంచి ఉన్న వీరి యూటర్న్స్, వీళ్ళ విషపునీయతలు, వీళ్ళ అబద్ధపు ప్రచారాలు, వీటన్నిటినీ ఎదుటి వాళ్ళు క్వశ్చన్ చేయకుండా అవి చర్చకు రాకుండా ఉండటం కోసం ఎదుటోళ్ళ మీద ఈ ఆరోపణలు చేస్తుంటారు. ఎదుటోళ్ళు అబద్ధాలు చెబుతుంటారని, మాట తప్పుతారు, మడం తిప్పుతారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. అసలు దుర్మార్గపు రాజకీయాలు, అబద్ధాలు చెప్పేది, మాట తప్పి మడవ తిప్పడం, యూటర్న్ రాజకీయాలు చేసేది వీళ్ళు, వీరి కుటుంబం. ఇంతకు మించిన యూటర్న్స్ తీసుకున్న కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఏదీ లేదు. మీరు ఇప్పటిదాకా చాలా ఆధారాలతో సహా చూశారు. కాబట్టి ప్రజలందరూ ఒట్టి మాటలే కాకుండా నిజాలు ఏంటి అని అనేది ఒకసారి వెరిఫై చేసుకొని ఎవరి విశ్వసనీయత ఏంటి, ఎవరిది విశ్వసనీయత, ఎవరిది విషపునీయత అని అనేది మీకు మీరు డిసైడ్ అయ్యి ఎవరికి ఓటేయాలి అని అనేది నిర్ణయించుకోండి. Thank you. ఈరోజు మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సాక్షి హెడ్లైన్ పెట్టింది, ఒక పెద్ద ఆర్టికల్ రాసింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద ఆరోపణలు అసలు నిజాలు ఇవే అని అనేసి అంట ఒక పెద్ద హెడ్లైన్ పెట్టేసి రాసిందనమాట. వాళ్ళు రాసింది చూస్తే ఏమని రాశారంటే, ఇది కేంద్ర ప్రభుత్వ చట్టమేను, రాష్ట్ర ప్రభుత్వంది కాదు. రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ కమిటీ కొత్త ముసాయిదాను ఇచ్చేసి అన్ని రాష్ట్రాలని డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు ఇంప్లిమెంట్ చేయమంది. దాని ప్రకారమే మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము, అందుకని ఈ ఆరోపణలను నమ్మొద్దు అన్నట్లు రాశారనమాట. మీకు చూస్తే వీళ్ళు చెబుతున్నారు రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ ముసాయిదా ఇది పంపించింది అని అనేసి అంటున్నారు కదా. మొన్న సాక్షిలో కూడా ముసాయిదా ఇది కూడా ప్రచురించారనమాట. ఆ మీటింగ్ జరిగింది, అది వచ్చింది రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఐదు, నవంబర్ ఇరవై ఆరు అనమాట. దాని మీద ఉన్న డేట్స్ కూడా క్లియర్గా చూడండి అనమాట. అలాగే మీకు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే బిల్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిది. అంటే వీళ్ళు ఏదైతే నీతి ఆయోగ్ దాని ప్రకారం మేము ఇంప్లిమెంట్ చేశాము అని అనేసి అంటున్నారో ఆ మీటింగ్ జరగడానికి ఐదు నెలల ముందే మీకు ఆంధ్రప్రదేశ్లో ఈ బిల్లు వచ్చింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు జూన్ రెండున ప్రమాణ స్వీకారం చేస్తే ఆ తర్వాత నెలన్నరకే తీసుకొచ్చారు. మరి ఏ విధంగా ఇలా చెప్పగలుగుతారు? మీకు అది నీతి ఆయోగ్ జరిగిన దానికంటే ముందే ఐదు నెలల ముందే మీరు ఈ బిల్ తీసుకొచ్చారు కదా, ఇప్పుడు ఏ విధంగా నీతి ఆయోగ్ దాని ప్రకారం మేము ఇది చేశాము అని అనేసి చెప్తారు. సరే, మీరు అలా కాదు, మేము ఫస్ట్ ఆ బిల్ తీసుకొచ్చాము, ఆ తర్వాత దాన్ని విత్డ్రా చేసుకొని కేంద్ర ప్రభుత్వం ఏదైతే మళ్ళీ ఇది తీసుకొస్తుంది కదా దాని ప్రకారం మేము ఇది ఇంప్లిమెంట్ చేయడానికి ఇది చేశాము అని అనేది మీ ఉద్దేశము. మీరు అలా చెప్పదలుచుకుంటే మరి మిగతా రాష్ట్రాల్లో ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? ఏ రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారో చెప్పాలి కదా. మీకు కేంద్ర ప్రభుత్వము డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు దీన్ని ఇంప్లిమెంట్ చేయమన్నారు, వారు తీసుకొచ్చిన చట్టమే అని మీరు చెబుతున్నప్పుడు దీన్ని మొదటగా ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు? బీజేపీ పాలిత రాష్ట్రాలే ఇంప్లిమెంట్ చేస్తాయి కదా. మరి అక్కడ ఎక్కడ ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? దీని గురించి అడిగితే వీళ్ళు ఏమని సమాధానం చెప్తారో చూడండి. మీకు సాక్షిలోనే రాశారు చూడండి క్లియర్గా. ఈ చట్టం ఎక్కడ అమలులో లేదు అని అనేది అవాస్తవం. ఇది అమెరికాలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, ఆఫ్రికాలో ఉంది, బ్రిటన్లో ఉంది అని అనేసి చెబుతారు. అంటే మన దేశంలో ఏ రాష్ట్రంలో ఉంది అని అనేది చెప్పరు అన్నమాట. మూడు రాజ్యాలు కానీ సౌత్ ఆఫ్రికాలో ఉంది, ఇక్కడ ఉంది అని చెప్పట్లా. అలా మీకు వీరు చెప్పినట్టు ఇది కేంద్ర ప్రభుత్వం బిల్లు, కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయమంది కంపల్సరిగా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు అనుకుంటే ఫస్ట్ బీజేపీ పాలిత రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయాలి. కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ ఇది కాబట్టి. మరి అక్కడెక్కడా కాకుండా ముందు ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు ఇది ఇంప్లిమెంట్ అవుతుంది? దీనికి సమాధానం చెప్పగలుగుతారా? నెక్స్ట్ వీళ్ళు చెబుతుంది ఇంకోటి ఏంటంటే ఇందులోనే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో అది ఇంకా అమల్లోకి రాలేదు, అమల్లోకి రాకుండానే అవాస్తవాలు చెబుతున్నారు అని అనేసి ఇది చెప్పారనమాట. మీకు చూస్తే ఇది ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ దీనికి సంబంధించి నవంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడున ఇదిగో గవర్నమెంట్ ఇచ్చిన జీవోనే, ఇదిగో as the date on that one ఇది act shall coming to force అని అనేసి ఇది దీంట్లోకి వచ్చింది అని అనేసి ఆల్రెడీ యాక్ట్ ఇది వచ్చేసింది అని అనేసి మీకు చూస్తే ఆ తర్వాత ఈ జీవోని బేస్ చేసుకొని ఇది ఫైవ్ వన్ టూ జీవో, ఈ జీవోని బేస్ చేసుకొని ఇదిగో ఆ తర్వాత పద్నాలుగు రోజులకి నవంబర్ పద్నాలుగున రాజపత్రం కూడా రిలీజ్ అయిందనమాట. ఆ రోజు నుంచి ఇది యాక్టివ్ అని అనేసి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చింది అని అనేసి అమల్లోకి. మరి ఏంటి ఇవి రెండు ఏంటి మరి చెప్పగలుగుతారా మీరు? ఇది లేదు అని అనేసి అంటున్నారు, కానీ ఇక్కడ మీరే జీవో ఇచ్చారు, ఇక్కడ రాజపత్రం ఉంది, మరి ఏ రకంగా మీరు ఇది లేదు అని అనేసి చెప్తారు? దీనికి క్లారిటీ ఏంటి, సమాధానం చెప్పగలుగుతారా? కాబట్టి ప్రజలందరూ దీని గురించి సీరియస్గా ఆలోచించండి అండి. ఎందుకు అని అనేసి అంటే ఇది కేవలం ల్యాండ్స్ భూములకు సంబంధించింది మాత్రమే కాదు, మీ ఆస్తులు, మీ ఇళ్ళు ఉన్నా కానీ, లేకపోతే మీకు చిన్న పాకలు ఉన్నా కానీ, లేకపోతే ఏదున్నా కానీ ప్రతి దానికి సంబంధించింది అనమాట ఈ యాక్ట్. మీకు చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ టైంలో కూడా ఇలాంటిదే జరిగింది. అప్పట్లో chandrababu naidu గారు ఉండేసి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే అమరావతి రాజధానిని ఆపేస్తాడు అని అనేసి ఆరోపణలు చేస్తే ఆ వెంటనే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేసి ఇది చెప్పారనమాట. లేదు, chandrababu naidu గారి దుష్ప్రచారాలని నమ్మొద్దు, ఇది అమరావతి రాజధాని, జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కూడా కట్టుకున్నారు ఇక్కడ, కావాలంటే చూడండి, అదే chandrababu naidu గారికి అయితే అద్దిల్లే ఉంది అని అనేసి కాన్ఫిడెంట్గా అంత క్లియర్గా చెప్పారనమాట.
అలాగే ఇప్పుడు వచ్చేసరికి chandrababu naidu గారు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా ప్రజల భూములకి ఆస్తులకి రక్షణ లేదు, దీన్ని నేను రద్దు చేస్తాను అని అనేసి chandrababu naidu గారు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో ఇది మంచిదే, ఇది ఇంప్లిమెంట్ చేస్తాను అని అనేసి చెబుతున్నారు. కాబట్టి మీరుండేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా కానీ మీ ఇంట్లో వాళ్ళతోటి అందరితోటి దీని గురించి చర్చించండి. అలాగే ఆన్లైన్లో డాక్యుమెంట్లు ఉంటాయి, మీరు చదువుకోండి, లేదా మీకు తెలిసిన వాళ్ళతోటి చూయించుకోండి. అలాగే వీటన్నిటిని అటు ప్ర ప్రతిపక్షము అటు అధికార పక్షము ఇద్దరు చెబుతున్న వాటిని విని ఏది నిజాలు అని అనేసి అందరితోటి చర్చించి నిర్ణయం తీసుకోండి. గతంలో కూడా జరిగినట్లు ఇప్పుడు కూడా అలానే జరుగుద్ది అని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ గతంలో ఒకసారి మనకి ఎక్స్పీరియన్స్ అయింది. chandrababu naidu గారు ఇలా చెప్పారు, ఆ మాట నమ్మ ఆయన ఉండేసి ఆ రోజు అలా కాదు అని అనేసి చెప్పాడు అనమాట అమరావతి రాజధాని. కానీ తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది చూసాము. అలాగే ఇప్పుడు chandrababu naidu గారు ఉండేసి ఈ చట్టం ఏదైతే ఉందో ఇది ప్రజల భూములకి ఆస్తులకి రక్షణ లేని చట్టము, దీన్ని నేను రద్దు చేస్తాను అని chandrababu naidu గారు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో అది మేము ఇంప్లిమెంట్ చేస్తాము అని అనేసి ఆయన చెబుతున్నారు. కాబట్టి మీరు అందరితోటి చర్చించి ఏది మంచిది అని అనేసి మీరే ఒక డిసైడ్ అయ్యి ఎవరికి ఓటేయాలి అని అనేది నిర్ణయించుకోండి. Thank you.